Hello friends, ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ సంస్థ వారు ఉద్యోగాలకు సంబంధించి ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. టెన్త్, ఇంటర్, డిగ్రీ అన్ని అర్హతలకు ఉద్యోగాలు ఉన్నాయి. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఎలా అప్లై చేయాలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో వివిధ వివిధ రకాల పోస్టులు ఉన్నాయి. క్లినికల్ సైకాలజిస్ట్ రెండు పోస్టులు ఉన్నాయి, యాభై నాలుగు వేల శాలరీ ఇస్తారు. సైకాలజిస్ట్ ఒక పోస్ట్ ఉంది, యాభై నాలుగు వేలు శాలరీ ఇస్తారు. ఆక్యుపేషనల్ థెరపిస్ట్ ఒక పోస్ట్ ఉంది, యాభై నాలుగు వేలు శాలరీ ఇస్తారు. సైకాట్రీ సోషల్ వర్కర్ ఆరు పోస్టులు ఉన్నాయి, ముప్పై నాలుగు వేల ఐదు వందల ఎనభై శాలరీ ఇస్తారు. మెడికల్ రికార్డ్ టెక్నీషియన్ ముప్పై నాలుగు వేల ఐదు వందల ఎనభై శాలరీ ఇస్తారు. ఈసీజీ టెక్నీషియను అలాగే మిగతా టెక్నీషియన్ పోస్టులకు సంబంధించి ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు శాలరీ ఇస్తారు. యోగా ఇన్స్ట్రక్టర్కి సంబంధించి ఇరవై ఏడు వేల ఐదు వందల శాలరీ ఇస్తారు. జూనియర్ అసిస్టెంట్ రెండు పోస్టులు ఉన్నాయి, ఇరవై ఐదు వేల రెండు వందల ఇరవై శాలరీ ఇస్తారు. ఎలక్ట్రీషియన్ రెండు పోస్టులు ఉన్నాయి, సో ఇరవై రెండు వేల నాలుగు వందల అరవై శాలరీ ఇస్తారు. డేటా ఎంట్రీ ఆపరేటర్ నాలుగు పోస్టులు ఉన్నాయి, పద్దెనిమిది వేల ఐదు వందల శాలరీ ఇస్తారు. బార్బర్ రెండు పోస్టులు ఉన్నాయి, ఇరవై వేలు శాలరీ. దోబీ రెండు పోస్టులు ఉన్నాయి, ఇరవై వేలు శాలరీ. జనరల్ డ్యూటీ అటెండర్ ఇరవై పోస్టులు ఉన్నాయి, పదహైదు వేలు శాలరీ. టోటల్గా చూసుకుంటే యాభై మూడు పోస్టులు అయితే ఉండడం జరిగిందండి. సో ఈ పోస్టులకు సంబంధించి కాంట్రాక్ట్ ఇరవై ఎనిమిది ఇరవై ఐదు పోస్టులు ఉంటే అవుట్సోర్సింగ్ ఇరవై ఎనిమిది, టోటల్గా యాభై మూడు వ్యాకన్సీస్ ఫిల్ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్ ఎక్కడి నుండి వచ్చింది అని చూసుకుంటే మనకు అఫీషియల్గా ఈ నోటిఫికేషన్ అనేది Government of Andhra Pradesh medical education department వారు కడప డిస్ట్రిక్ట్లో ఏదైతే వ్యాకన్సీస్ ఉన్నాయో వాటిని ఫిల్ చేయడానికి ఫిల్ చేశారు. ఇతర జిల్లాల్లో కూడా ఇటువంటి నోటిఫికేషన్ వస్తుంది. మీకు వచ్చిన వెంటనే అప్డేట్ ఇస్తాను. మీ జిల్లా పేరునైతే కామెంట్ చేయండి. So institute of mental health Kadapa district వాళ్ళు సో అఫీషియల్గా మనకు ఈ నోటిఫికేషన్ని రిలీజ్ చేశారు. సో దరఖాస్తు చేయడానికి ఐదు జనవరి ఈ రోజు నుండి పన్నెండు జనవరి వరకు అవకాశం ఇచ్చారు. పన్నెండవ తేదీ ఈవినింగు ఫైవ్ పిఎం లోపల ఏదైతే మనకు government medical college Putlampalli Y S R Kadapa district వాళ్ళకైతే మీరు అప్లికేషన్ సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. చాలా మంచి అవకాశం అండి. సో వివిధ రకాల పోస్టులు అనేవి ఉన్నాయి. జూనియర్ అసిస్టెంట్, జూనియర్ అటె అటెండర్ పోస్టులు ఉన్నాయి. సో వీటి అన్నిటికీ కూడా మనకు అప్లికేషన్ అయితే యాక్సెప్ట్ చేస్తున్నారు. సో ఐదో తేదీ నుండి పన్నెండో తేదీ వరకు చేయండి. స్క్రూటినీ ముప్పై వరకు చేస్తారు. Provisional select list selection list ఇరవై ఒకటో తేదీ ఫిబ్రవరి వరకు ఉంటుంది. గ్రివెన్సెస్ ఇరవై ఐదో తేదీ వరకు తీసుకుంటారు. ఫైనల్ మెరిట్ లిస్ట్ పదిహేడు వరకు ఉండి పదిహేడు మార్చ్ అయితే ఇస్తారు. Verification of original certificates, appointment orders ఇరవై మూడు జనవరి అయితే ఉండడం జరుగుతుందండి. సో చాలా మంచి నోటిఫికేషన్ అనుకోవచ్చు. సో జూనియర్ అసిస్టెంట్ పోస్టులకు సంబంధించి చూసుకుంటే మనకు డిగ్రీతో పాటు కంప్యూటర్ నాలెడ్జ్ ఉండే వాళ్ళు అప్లై అయితే చేసుకోవచ్చు. P G diploma in computer applications ఉండే వాళ్ళు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఎలక్ట్రీషియన్ పోస్టుకు ఎస్ఎస్సితో పాటు IT electrical ఉండాలి. డేటా ఎంట్రీ ఆపరేటర్కి డిగ్రీ విత్ కంప్యూటర్ అప్లై చేయొచ్చు, లేదంటే P G diploma in computer application వాళ్ళు అప్లై చేయొచ్చు. దోబీ, బార్బరు, జనరల్ డ్యూటీ అటెండర్కి టెన్త్ అర్హత ఉంటే చాలు. సో టెక్నీషియన్ పోస్టులకు ఆ రిలవెంట్ టెక్నీషియన్కి సంబంధించిన కోర్సెస్ చేసి ఉండాలి. సో ఈ అర్హతలు ఉంటే అప్లై అయితే చేసుకోవడానికి అర్హులండి. సో వీటికి సంబంధించి ఏజ్ చూసుకుంటే minimum eighteen years, maximum forty two years. S C, S T, B C, ఈడబ్ల్యూఎస్కి five years age relaxation, ex service మెన్కి three years, physically హ్యాండిక్యాప్కి ten years age relaxation అయితే ఉంది. ఓసీ క్యాండిడేట్స్కి three hundred rupees fee, S C, S T, B C, E W S, physically హ్యాండిక్యాప్కి two fifty rupees. అది కూడా ఫీజు అనేది డిమాండ్ డ్రాఫ్ట్ డీడీ రూపంలో government medical college Kadapa principal వారికి మీరు డీడీ అయితే తీసుకొని వెళ్ళి అప్లికేషన్ ఫామ్తో పాటు సమర్పించాల్సి అయితే ఉంటుంది. సో ఎటువంటి ఎగ్జామ్ కండక్ట్ చేయకుండా విద్యార్హతలో మార్కులు, అనుభవం ఆధారంగా ఈ జాబ్స్ అయితే ఫిల్ చేస్తున్నారు. డీటెయిల్ నోటిఫికేషన్ ఇచ్చాను. అప్లికేషన్ ఫామ్ కూడా కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. డౌన్లోడ్ చేసుకొని ఫిల్ చేసి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ వారికి, కడప డిస్టిక్ వారికి సబ్మిట్ చేయండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియో అయితే లైక్ చేసి షేర్ చేయండి.